Welcome to Life Line. క్యాన్సర్ రావడానికి కారణాలు, నివారణ మార్గాల గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Mohan Vamsi, chief surgical oncologist, Omega Hospitals. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to Life Line doctor గారు.
నమస్తే మేడం.
ముఖ్యంగా క్యాన్సర్ అనగానే చాలా మంది భయపడిపోతుంటారు. అసలు క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణాలు ఏంటంటారు డాక్టర్ గారు?
యా, క్యాన్సర్ అవడానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయండి. మన శరీరంలో ఏదో ఒక కణం, అంటే మన శరీరంలో ఉన్న బిలియన్స్ ఆఫ్ సెల్స్లో ఏదో ఒక కణం అప్రతిహితంగా పెరిగిపోవటాన్నే క్యాన్సర్ అంటాం అనమాట. ఇది బాడీలో ఎక్కడైనా ఈ క్యాన్సర్ అవడానికి అవకాశం ఉంది. క్యాన్సర్ అవడానికి అనేక అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. రెండు బ్రాడ్గా మనం రెండు గ్రూప్స్గా డివైడ్ చేయవచ్చు. ఒకటి జెనెటిక్ కాజెస్, అంటే జన్యుపరమైన కారణాల వల్ల క్యాన్సర్ రావటం. రెండోది ఎన్విరాన్మెంటల్. ఎన్విరాన్మెంటల్ అంటే అనేక రకాలుగా pollution, contamination, food, life style, వీటన్నిటిని ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్గా పరిగణిస్తాం అనమాట. సో ఫస్ట్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ చూసినట్టయితే అనేక రకాలైన జన్యుపరమైన మార్పుల వల్ల ఈ క్యాన్సర్స్ వస్తుంటాయి. అసలు క్యాన్సర్ యాజ్ సచ్ మన బాడీలో రావటానికి కారణం జన్యుపరమైన మార్పే. మన బాడీలో ఉన్న twenty two thousand protein coding జీన్స్లో about five hundred and sixty cancer కారక జన్యువులు అంటే ఆంకోజీన్స్ని సైంటిస్ట్ ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు సైంటిస్టులు గట్టిగా నమ్మేది ఏంటంటే ఈ ఐదు వందల టు ఆరు వందల ఆంకోజీన్స్ యొక్క మ్యూటేషన్స్ వల్లే క్యాన్సర్ వస్తుంది. ఆ మ్యూటేషన్ రావటానికి క్యాన్సరు జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ కావచ్చు, అదే జర్మ్లైన్ మ్యూటేషన్ అంటారు, లేదా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఆ మ్యూటేషన్స్ని కలిగించవచ్చు. సో జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ కనుక మనం చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్ ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్ భారతదేశంలోనూ ప్రపంచం అంతా కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి B R C A one, B R C A two mutation వలన క్యాన్సర్ వస్తుంది. ఈ B R C A one, B R C A two దీని మ్యూటేషన్స్ రెండు కనుక ఉన్నట్టయితే దానిని hereditary breast ovarian cancer syndrome అంటారు. అది కనుక ఉన్నట్టయితే వారికి life time risk of developing breast cancer hundred percent, ovarian cancer వచ్చే అవకాశాలు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. అందులో ఒకటి పాజిటివ్ ఉన్నా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ B R C A one, B R C A two mutation analysis చాలా కామన్గా మనం చేస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ చిన్న వయసులో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు, బైలేటరల్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నప్పుడు, ఫ్యామిలీలో ఇద్దరికి రెండు టూ ఇద్దరికి కనుక బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినట్టయితే ఒకే ఫ్యామిలీలో, అలాగే మేల్ పర్సన్కి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు, అలాగే ఓవేరియన్ క్యాన్సర్ వచ్చినప్పుడు అరవై సంవత్సరాల కన్నా చిన్న వయసులో ఈ B R C one mutation, B R C A two mutation రొటీన్గా చేయటం జరుగుతుంది. చాలామందిలో ఇవి పాజిటివ్ ఉన్నప్పుడు రిస్క్ రిడక్షన్ సర్జరీస్ అంటాం. అంటే ఉదాహరణకి ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్కి B R C A one, B R C A two positive ఉన్నట్టయితే వాళ్ళకి రిస్క్ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ప్రొఫైలాక్టిక్ బైలాటరల్ మాస్టెక్టమీ అంటే ముందుగా రెండు బ్రెస్ట్లు తీసివేయటం జరుగుతూ ఉంటుంది. అవసరమైతే రీకన్స్ట్రక్షన్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. Angelina Jolie, miss Angelina Jolie పేరు వినే ఉంటారు, ఫేమస్ హాలీవుడ్ మూవీ ఆర్టిస్టు. వారి తల్లిగారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని వారు ఈ టెస్ట్ చేయించుకున్నారు. హర్ టూ, అది బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ రెండు కూడా పాజిటివ్ ఉండటంతో వారు ట్వంటీ లెవెన్లో అంటే థర్టీన్ ఇయర్స్ బ్యాక్ రెండు బ్రెస్ట్లు రెండు ఓవరీలు ప్రొఫైలాక్టిక్గా తీయించేసుకున్నారు, ఇంప్లాంట్స్ కూడా పెట్టించుకున్నారు. ఆ తర్వాతగా she a very popular Hollywood movie heroine. మొన్న మధ్య మనం ఒక తెలుగు మూవీ హీరోయిన్ కూడా అనౌన్స్ చేశారు. వారికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది at a very young age. వారికి బీఆర్సీఏ వన్ మ్యూటేషన్ పాజిటివ్ ఉండటంతో వారికి కూడా ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆపోజిట్ బ్రెస్ట్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు, అలాగే ఓవరీలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఈ రొ ఈ టెస్ట్ మనం చాలా ఈ కామన్ ఇండికేషన్స్లో రెగ్యులర్గా చేయటం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంక ఇతర రకాల genetic predisposition, medullary carcinoma thyroid, multiple endocrine neoplasias, అలాగే ఫెమిలియల్ ఎడినోమెటోసిస్ పాలిపోసిస్ కోలి అంటారు. అంటే వాళ్ళకి ఫ్యామిలీలోనే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కే మొత్తం రైట్ కోలన్ అంతా కూడా క్యాన్సర్, లెఫ్ట్ కోలన్ మొత్తం ఎంటైర్ పెద్ద పేగు అంతా కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది కనుక ఎఫ్ఏపి జీన్ కనుక ముందుగా మనం గుర్తించినట్టయితే వాళ్ళకి ముందుగా ప్రాక్టోకొలెక్టమీ, టోటల్ ప్రాక్టోకొలెక్టమీ చేయడం ద్వారా రిస్క్ రెడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా అనేక రకాలైన క్యాన్సర్స్కి ఇప్పుడు జెనెటిక్ మ్యుటేషన్ టెస్టింగ్ చేస్తున్నాం. తద్వారా ఇప్పుడు కొత్తగా ఈ ఈ మొన్న మధ్య బిల్ గేట్స్ కూడా అనౌన్స్ చేశారు ఒక పాడ్కాస్ట్లో, మన జెరోదా సీఈఓతో he did a podcast. ఆయన ఒక టెస్ట్ చేయించుకుంటున్నారు రెగ్యులర్గా, దాని పేరు గేలరీ టెస్ట్. అది గ్రెయిల్ అనే కంపెనీ చేస్తుంది, ఇంకా ఎఫ్డిఏ అప్రూవల్ రాలేదు. వారు ఒక చిన్న బ్లడ్ టెస్ట్తోనే వారికి ఫిఫ్టీ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ చెప్పగలుగుతారు. ఇంకా ఎఫ్డిఏ అప్రూవల్ రాలేదు కాబట్టి మనకి ఇండియాలో అందుబాటులోకి రాలేదు ఇంకా. తర్వాత ఇప్పుడు Guardant three sixty, Guardant test కూడా అందుబాటులోకి వచ్చాయి. అప్పుడు ఎఫ్డిఏ అప్రూవల్ ఒక టెస్ట్ భారతదేశంలో కూడా అందుబాటులో ఉంది కోలన్ క్యాన్సర్కి. బ్లడ్ టెస్ట్ చేయించుకోవటం ద్వారా ఆ జెనెటిక్ మ్యూటేషన్ కనుక ఉన్నట్టయితే ఆ క్యాన్సర్ ఖచ్చితంగా వస్తుంది, కోలన్ క్యాన్సర్ అని వారికి ఖచ్చితంగా చెప్పగలం అనమాట. ఇప్పుడు ఫ్యూచర్లో ఇవన్నీ కూడా మనకు అందుబాటులోకి రాబోతున్నాయి. తద్వారా నార్మల్ ఎట్ రిస్క్ ఇండివిజువల్స్ అందరూ కూడా ఈ టెస్ట్ చేయించుకొని వారికి ఆ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయో లేవో ముందుగా తెలుసుకొని, ముందుగా తెలుసుకున్నట్టయితే వాటికి రెగ్యులర్గా జాగ్రత్తగా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అవటం ద్వారా క్యాన్సర్ రావటాన్ని మనం ముందుగా పసిగట్టవచ్చు అనమాట.
యా డాక్టర్ గారు, మీరు జెనెటిక్ ఒకటి చెప్పారు, ఇంకోటి ఎన్వైర్న్మెంట్ కూడా చెప్పారు.
Environmental factors, yes madam,
yeah environment అంటే ఏ విధంగా అంటే మన డైలీ లైఫ్ స్టైల్లో మార్పులు రావడం వల్ల ఇది వచ్చే ఛాన్స్ ఉందంటారా?
very good, very correct. Environmental factors అంటే మనం మిగతా అన్ని రకాల మార్పులు మేడం, లైఫ్ స్టైల్లో కానివ్వండి, బాడీలో మనం తీసుకునే ఆహారం కానివ్వండి, పొల్యూషన్ కానివ్వండి, రోజు అంటే ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానివ్వండి, ఆక్యుపేషనల్ హజార్డ్ కానివ్వండి, దురలవాట్లు కానివ్వండి, ఇవన్నీ కూడాను ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్లోకి వస్తాయి. ఈ environmental factors are very important. ఎందుకంటే మనం కళ్ళ ముందు చూస్తున్నాం, భారతదేశంలో ఇప్పుడు on in the year twenty twenty two I C M R వారి ఎస్టిమేట్ ప్రకారం sixteen lakh new cancer cases భారతదేశంలో డయాగ్నోస్ చేయబడ్డాయి. ఇదే టైంలో చైనాలో more than thirty four lakh new cancer patients diagnose చేయబడ్డాయి. చైనా పాపులేషన్, భారతదేశం పాపులేషన్ అప్రాక్సిమేట్లీ సిమిలర్గా ఉంటుంది, ఒక రెండు మూడు కోట్లు మనమే ఎక్కువ ఉంటున్నాం. మరి చైనాలో అంత ఎక్కువ, భారతదేశంలో తక్కువగా ఉండటానికి కారణం ఏంటంటే మన భారతదేశంలో cancer is not a notifiable disease yet. Cancer ఇంకా నోటిఫై చే నోటిఫైబుల్ డిసీజ్ అవ్వలేదు. సో సైంటిస్టులు అలాగే డాక్టర్స్ బిలీవ్ చేసేది ఏంటంటే ఐసీఎంఆర్ నెంబర్ కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది భారతదేశంలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అని మనం అందరం అందరూ కూడా నమ్ముతున్నారు ఇప్పుడు. సో క్యాన్సర్ నోటిఫైబుల్ డిసీజ్ అయ్యి ట్యూమర్ రిజిస్ట్రీస్ అన్ని చోట్ల, పాపులేషన్ బేస్డ్ ట్యూమర్ రిజిస్టర్స్ అన్ని చోట్ల ఏర్పాటు చేస్తేనే కరెక్ట్గా ఎంత నెంబర్ అని చెప్పగలం. So over the past twenty years మనం చూసినట్టయితే అనేక రకాలైన క్యాన్సర్స్ చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఉదాహరణకి ట్వంటీ టెన్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అంటే breast cancer total breast cancer cases in the India were less than ninety thousand, eighty to eighty four thousand. ఇప్పుడు ట్వంటీ టూలో it is two lakh twenty four thousand, గణనీయంగా పెరిగిపోయింది. అలాగే gastro intestinal tract cancers, colon cancers అన్నీ కూడా ఇప్పుడు కామనెస్ట్ క్యాన్సర్ కనుక మనం చూడాల్సి వచ్చినట్టయితే ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ ఇంతకుముందు, అఫ్ కోర్స్ సౌత్ ఇండియాలో ఎప్పటికీ కూడా ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ ఎక్కువ చూస్తున్నాం. ఈ gastro intestinal tract cancers two lakh forty thousand new gastro intestinal tract cancers year twenty టూలో డిస్క్ డయాగ్నోస్ చేయబడ్డాయి. సో వీటన్నిటికీ కారణం కూడా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్. ఫస్ట్ మనం చూసినట్టయితే డైట్. ఈ డైట్లో అనేక రకాలైన ఫుడ్ సబ్స్టెన్సెస్ ఈ క్యాన్సర్కి దారితీస్తాయి. ముఖ్యంగా అన్నిటికన్నా ముఖ్యమైనది high fatty diet, obesity. Obesity వలన అనేక రకాలైన క్యాన్సర్స్ చాలా ఎక్కువగా చూస్తుంటాం. రోజు వింటున్నాం ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ రైడ్ చేస్తున్నారు, కర్ణాటకలో చాలా యాక్టివ్గా ఉన్నారు మనకన్నా కూడా. అనేక రకాలైన ఫుడ్ పార్టికల్స్ని, ఫుడ్ శాంపుల్స్ని వారు స్టడీ చేసి మొన్న డిస్కస్ కూడా చేశాము. క్యాండీ స్వీట్, అదే పీచు మిఠాయి, ఆ పీచు మిఠాయిలో రోడమిన్ బి అనే సబ్స్టెన్స్ ఉండటం వల్ల దాన్ని బ్యాన్ చేయడం కూడా జరిగింది పాండిచ్చేరిలో ఫస్ట్, ఆ తర్వాత కర్ణాటకలో కూడా. మొన్న మధ్య పానీపూరిలో కూడా టార్టారిన్ బ్లూ, సా సన్ సెట్ ఎల్లో, అనేక రకాలైన క్రిమి సంహారక మందులు పొల్యూషన్గా పొల్యూటెంట్స్గా ద వాటిలో ఉండటంతో వాటిలో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్టిఫిషియల్ కలర్స్ వాడుతుంటారు, చాలా పాపులర్ చైనీస్ డిషెస్ అన్ని చోట్ల కూడా అందుబాటులో ఉంటాయి. ఇవన్నిట్లో కూడాను అనేక రకాలైన క్యాన్సర్ కారక సబ్స్టెన్సెస్ ఉంటాయని కర్ణాటక ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ వాళ్ళు ఐడెంటిఫై చేసి వాటన్నిటిని బ్యాన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడాను ఈ ఫుడ్ అడిటివ్ ఫుడ్ కలర్స్ ఇవన్నీ కూడాను డెఫినెట్గా క్యాన్సర్ కారకాలుగా భావించాల్సి ఉంటుంది. అలాగే మన రోజు వాడే మైక్రో ఓవెను, అలాగే టెఫ్లాన్ కోటెడ్ ప్యాన్స్, అంటే ఆయిల్ తక్కువగా వాడటం కోసం చాలా పాపులర్ అయ్యాయి ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్.
దోశ వేసుకోవడానికి, ఆమ్లెట్స్ వేసుకోవడానికి, అనేక రకాలైన ఫుడ్ సబ్స్టెన్స్ తయారు చేసుకోవడానికి ఆయిల్ లేకుండా మనం చేసుకుంటే బాగుంటుంది, హెల్తీగా ఉంటుందని టెఫ్లాన్ కోటెడ్ ప్యాన్స్ వాడేవారు. ఆ హై టెంపరేచర్లో ఆ టెఫ్లాన్ కోటెడ్ ప్యాన్స్లో వచ్చే కెమికల్స్ ఖచ్చితంగా క్యాన్సర్కి దారితీస్తాయి. అలాగే రకరకాల ప్లాస్టిక్స్ మనం ఇప్పటికే చాలా వరకు ఇండియాలో వాటన్నిటిని బ్యాన్ చేయడం జరిగింది. ఈ ప్లాస్టిక్ సబ్స్టెన్సెస్, ప్లాస్టిక్ కప్స్, వేడి వేడి కాఫీ ఆ ప్లాస్టిక్ కప్లో తాగినప్పుడు, అలాగే ప్లాస్టిక్ గ్లాసెస్, ప్లాస్టిక్ బాటిల్స్, ఇవన్నీ కూడాను డెఫినెట్గా క్యాన్సర్ కారక సబ్స్టెన్సెస్. మనం రోజు వాడే ఫుడ్ మెటీరియల్లో కూడా చాలా వరకు ఆర్టిఫిషియల్ కలరింగ్ ఏజెంట్స్ చేయడం జరుగుతుంది ఫ్రూట్స్ మీద. అలాగే పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడి మనం పెంచిన అంటే అనేక రకాలైన వెజిటబుల్స్, గ్రెయిన్స్ కూడా ఇవన్నీ కూడా క్యాన్సర్కి దారితీస్తాయి. అలాగే అనేక రకాలైన పాపులర్ డిషెస్, మనం అన్ని రకాల బేకరీ ఐటమ్స్కి వాడే మైదా, వైట్ మైదా, ఈ వైట్ మైదా తయారు చేసే క్రమంలో అనేక రకాలైన అంటే గోధుమ పిండి నుంచి వైట్ మైదా తయారు చేసే క్రమంలో ఆ కెమికల్ ప్రాసెసింగ్లో అనేక రకాలైన కార్సినోజన్స్ దాంట్లో ఉంటాయని కూడా సైంటిస్ట్ ఐడెంటిఫై చేశారు. So maida is equally dangerous. మన రోజు మన పిల్లలకు పెట్టే ప్రతి బేకరీ ఐటెంలోనూ, అలాగే మనం తినే మైసూర్ బోండా, రోటీసు, రుమాలి రోటీస్ ఇవన్నీ కూడాను మైదాతోనే తయారు చేస్తుంటారు. వీటికన్నా మిల్లెట్స్తో చేసే, అలాగే ప్రకృతిగా మనకు ఈజీగా అవైలబుల్ అయ్యే గోధుమ పిండితో చేసినట్టయితే మనం వీటిని ఈ మైదాన్ని యూస్ని యూసేజ్ని తగ్గించినట్టయితే తప్పనిసరిగా క్యాన్సర్ ఇన్సిడెన్స్ మన పిల్లల్లో వాళ్ళు పెరిగేసరికి రాకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, మీరు ఇందాక మీరు చెప్తూ అన్నారు మనం తినే ఆహారం కూడా క్యాన్సర్ రావడానికి కారణము అని చెప్పేసి అన్నారు. చాలామంది పెద్దవాళ్లే పిల్లలకి లేస్, చిప్స్ లాంటివి కూడా కొనిస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
డెఫినెట్గా అవన్నీ కూడా క్యాన్సర్ కారకాలే మేడం. ఆల్ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడా క్యాన్సర్ కారకాలే. తినే బేకరీ ఐటమ్స్, మైదా ఇప్పుడే డిస్కస్ చేసాము. వాటితో పాటు ఇవన్నీ కూడా సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి వీటన్నిటిలోనూ, రెడ్ మీట్లోను, అలాగే ఈ అనేక రకాలైన ఫుడ్ ఐటమ్స్, ఈ పిజ్జాస్, బర్గర్స్లో high content of saturated fats ఉంటాయండి. ఇవన్నీ కూడా ఒబిసిటీకి దారితీస్తాయి. ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలేనండి. అలాగే Teflon coated pans, micro ovens గురించి మనం ఇప్పుడే డిస్కస్ చేసాం. వీటితో పాటు రెగ్యులర్గా వాడే రీయూజ్డ్ ఆయిల్స్ అండి. అంటే ఇప్పుడు ఆయిల్, ఇప్పుడు మీరు కూడా రోజు చూస్తుంటారు హోటల్స్లో బయట బాండీ పెట్టేసి ఆ బాండీ నిండా ఆయిల్ పోసేసి డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ వాళ్ళు తయారు చేస్తుంటారు. రోజంతా అదే ఆయిల్ బర్న్ అవుతూ ఉంటుంది, అదే ఆయిల్ ఉంటుంది. మిగిలిపోయిన ఆయిల్ మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ అదే వేస్తారు వాళ్ళు. అన్ని ఫేమస్ హోటల్స్లో కూడా అదే చేస్తున్నారు. ఆ ఆయిల్ పారబోయారు కదా వాళ్ళు. ఆ రీయూజ్డ్ ఆయిల్స్, ఆ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, వాటిలో ఉండే కెమికల్ కాంపోజిషన్ అన్నీ కూడా క్యాన్సర్కి దారితీస్తాయండి. ఇవన్నీ కూడాను అన్ని రకాలుగా ఈ ఫుడ్ ఐటమ్స్ మనం ఎప్పుడైతే we are fighting with nature అండి. మార్నింగ్ లెగిస్తే plastic tooth brush plus synthetic bristles, synthetic toothpaste, plastic tongue cleaner, plastic mug mug plastic బకెట్లో హాట్ వాటరు, అలాగే ఆ తర్వాత అంతా ప్లాస్టిక్ లేడెన్ కార్సు, లోపలికి వెళ్ళగానే మన ఎస్పెషల్లీ సమ్మర్స్లో కార్లోకి వెళ్ళగానే ఆ బర్ంట్ ప్లాస్టిక్ ఇన్సైడ్ అనేక రకాలైన గ్యాసెస్కి కెమికల్స్ వస్తాయి. వాటిని ఇన్హేల్ చేసినప్పుడు అవన్నీ కూడా క్యాన్సర్ తీయడానికి దారి క్యాన్సర్ అవటానికి దారితీస్తాయి. అలాగే లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ కూడా పూర్తిగా మారిపోయింది. ఓల్డెన్ డేస్లో పొద్దున్నే లేచి సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యేవారు, అంటే మార్నింగ్ పని చేసుకునేవాళ్ళు. కొంతమంది చాలామంది సూర్య నమస్కారాలు అవి చేసి సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు. ఆ తర్వాత లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేయగలిగేవాళ్ళు. సాయంకాలం ఈవినింగ్ అర్లీగా డిన్నర్ చేసి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకల్లా పడుకుని నిద్రపోయేవాళ్ళు. అలా కనుక నిద్రపోయి పొద్దున్నే కనుక లెగిసినట్టయితే రాత్రి ఒంటి గంటకి రెండు గంటల మధ్యలో మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుంది వాళ్ళలో. ఈ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి అయినప్పుడు it has a very strong anti cancer properties. అనేక రకాలైన cancers, breast cancer, colon cancer, ovarian cancer, ఇవన్నీ రాకుండా, లంగ్ క్యాన్సరు ఇవన్నీ రాకుండా ఈ మెలటోనిన్ హార్మోన్ మనకు కాపాడుతుంది. ప్రజెంట్ లైఫ్ స్టైల్స్లో అందరూ లేట్గా పడుకుంటున్నారు. పడుకునే ముందు టీవీ చూడటం, టీవీ చూసి చాలా లేట్గా పడుకొని నిద్రపోవటం, అలా పడుకునే ముందు మళ్ళీ నిద్రపోయే ముందు మళ్ళీ ఆ బ్లూ స్క్రీన్, మొబైల్ స్క్రీన్లో మెసేజెస్, యూట్యూబ్ చూడటం, రాత్రి లేట్గా పడుకోవటం, దీంతో ఆ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోతుంది. ఆ తర్వాత నైట్ లైట్ టైం నైట్ టైంలో లైట్ కూడా వేసుకుని పడుకోవడం కూడా మంచిది కాదు. పూర్తిగా డార్క్లో పడుకుంటేనే, అర్లీగా పడుకుంటేనే ఆ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. So if at all bed light వాడాలి అనుకునే వాళ్ళు జస్ట్ చిన్న లైట్తో ఒక రెడ్ లైట్ కనుక పెట్టుకున్నట్టయితే అది తక్కువ ఎఫెక్ట్ కలిగిస్తుంది మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి పైన. ఇప్పుడు మన బీపీఓ ఆఫీసులో పనిచేసే, నైట్ టైం పనిచేసే ఎంప్లాయీస్ అందరూ కూడా are at high risk of developing cancer at a later age. ఎందుకంటే వాళ్ళు రైట్ నైట్ టైం పనిచేస్తారు, ఆ రిధమ్ దెబ్బతింటుంది. పగలు పని చేసుకోవటం, రాత్రి పడుకోవటం అనే రిధమ్ డైన్ రిధమ్ దెబ్బతిన్నప్పుడు వాళ్ళలో ఈ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోయి వాళ్ళలో ఈ క్యాన్సర్స్, అనేక రకాలైన క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంతకుముందు మనం వైట్ మైదా గురించి డిస్కస్ చేసాము. అలాగే వైట్ రైస్, వైట్ రైస్లో కూడా మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా మనం ఆ హస్క్లోనే ఉంటాయి. ఆ తర్వాత హ్యాండ్ పౌండ్ రైసు లేదా బ్రౌన్ రైస్ తిన్నట్టయితే ఎసెన్షియల్ విటమిన్స్, పోషకాలన్నీ కూడా మన బాడీలోకి వస్తాయి. ఈ fine white rice nothing but carbohydrate. Carbohydrate content ఎక్కువ తీసుకున్నప్పుడు ఊబకాయం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనందరికీ తెలుసు, ఊబకాయం ఉన్న వాళ్ళందరిలో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే white sugar, just plain white sugar కూడా ఎక్కువ, అంటే చాలామంది అడుగుతుంటారు క్యాన్సర్ పేషెంట్స్ మేము షుగర్ తీసుకోకూడదా డాక్టర్ గారు? తీసుకోవచ్చు, anything in moderation. Fruit sugar, brown sugar మనకి మా శరీరానికి బెల్లం, జాగరి కూడా కొంచెం వైట్ షుగర్ కన్నా బెటర్ అనమాట. సో మోడరేషన్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ కూడా సమపాలలో తీసుకున్నట్టయితే ఏ రకమైన ప్రాబ్లం ఉండదు. ఆ తీసుకునే సోర్స్ కూడా ఫ్రూట్ షుగర్ అయితే ఇంకా బెటర్ అనమాట. ఈ వైట్ షుగరు ఇవి కూడా డేంజరస్సేనండి. అలాగే వైట్ సాల్ట్ కూడా డేంజరస్సే. అదే రాత్రిపూట కూడా వైట్ లైట్ కన్నా కూడా ఎల్లో లైట్ ఉంచుకోవడం బెటర్. చదువుకునేటప్పుడు కూడా ఎల్లో లైట్ is better. ఇది కూడా వైట్ లైట్ కూడా మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తిని తగ్గించేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. లైఫ్ స్టైల్ చేంజెస్, రోజు వారి అర్బనైజేషన్ పెరిగే కొద్దీ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. భారతదేశంలో కూడా మనం చూసినట్టయితే రూరల్ ఏరియాస్లో క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. Not more than seventy to seventy five hundred per hundred thousand population. Urban areas Mumbai తీసుకున్నట్టయితే nearly two hundred per hundred thousand population. San ఫ్రాన్సిస్కోలో it is more than five hundred to six hundred per hundred thousand population. So ఈ అర్బనైజేషన్ పెరిగే కొద్దీ ఈ క్యాన్సర్స్ ఎక్కువ అవుతున్నాయి. అలాగే మనం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనము మన ఫస్ట్ జనరేషన్ మన ఇమిగ్రెంట్స్, ఫర్ ఎగ్జాంపుల్ జాపనీస్లోను ఆఫ్రికన్స్లోను క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. అదే ఆఫ్రికన్స్, జాపనీస్ యూఎస్ఏకి మైగ్రేట్ అయ్యి సెకండ్ జనరేషన్, థర్డ్ జనరేషన్ ఇమిగ్రెంట్స్లో ఆ యునైటెడ్ స్టేట్స్లో ఉన్న ఫుడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయి వాళ్ళలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ లోకల్ అమెరికన్స్లో ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. సో మనం గమనించాల్సింది ఏంటంటే ఈ environmental factors, life style plays a very major role in cancer formation. రోజు అంటుంటారు నేనేమి స్మోక్ చేయలేదు, నేను ఆల్కహాల్ తాగలేదు, క్యాన్సర్ ఎందుకు వచ్చిందంటే ఈ లైఫ్ స్టైల్ చేంజెస్, ఊబకాయము, బయట తీసుకునే ఫుడ్స్, ఫ్రూట్స్ తగ్గిపోవటం, వీటన్నిటి ద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువైపోతున్నాయి. Then ఇంకా మనందరికీ తెలుసు దురలవాట్లు ఏ రకంగా క్యాన్సర్కి దారితీస్తాయో. సిగరెట్ స్మోకింగ్ అన్ని రకాల క్యాన్సర్స్కి సిగరెట్ స్మోకింగే కారణం. సిగరెట్ స్మోక్ చేసినప్పుడు స్మోక్ చేసిన ఆరు సెకండ్స్లో సిగరెట్లో ఉండే ఫోర్ హండ్రెడ్ క్యాన్సర్ కారక పదార్థాలు అంటే కార్సినోజెన్స్ మన బ్లడ్లోకి వెళ్ళిపోయి స్మోక్ చేసిన దగ్గర నుంచి లంగ్స్లోనే కాకుండా స్త్రీలలో గర్భసంచి ముఖద్వారం దగ్గర, పురుషుల్లో యూరినరీ బ్లాడర్లో కూడా క్యాన్సర్ కలిగించవచ్చు. బాడీలో ఇతర అనేక భాగాల్లో కూడా క్యాన్సర్ కలిగిస్తాయి. సో అలాగే చాలామంది ఈ స్మోక్లెస్ టొబాకో వాడుతుంటారు, గుట్కా, కైని, జర్దా అనేక రకాల పేర్లతో అవి వాడుతూ ఉంటారు. చాలామంది అంటుంటారు నేను నోట్లో నమిలి ఊసేస్తాను, అది ఏ రకంగానూ నేను లోపలికి ఇంజెస్ట్ చేయను, నాకు క్యాన్సర్ ఎందుకు వస్తుంది అని. ఎస్, నోట్లో ఉండగానే మ్యూకస్ మెంబ్రేన్ నుంచి అబ్జర్వ్ చేయబడి నోట్లోనే కాకుండా శరీరంలో ఇతర భాగాల్లో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ స్మోక్లెస్ టొబాకోతో. అలాగే ఆల్కహాల్ తాగే వాళ్ళలో కూడా క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే స్మోకింగు, ఆల్కహాల్ రెండు కలిపి చేసినట్టయితే క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఇంకా ఎక్కువైపోతుంది. It has synergistic effect. అంటే ఏంటంటే స్మోక్ చేస్తే వందకు ఒక నలుగురు క్యాన్ వందకు ఒక నలభై మంది క్యాన్సర్ వచ్చింది అనుకోండి. ఆల్కహాల్ తాగిన వాళ్ళలో ఓన్లీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో వందకు ఒక ఐదుగురు క్యాన్సర్ వస్తుంది అనుకోండి. రెండు కలిపి చేసే వాళ్ళలో ఫార్టీ ప్లస్ ఫైవ్ కాదు ఎయిటీ ఉంటుంది. సినర్జిస్టిక్ ఎఫెక్ట్ అనమాట. సో అందుకని మనం చాలా కేర్ఫుల్గా ఈ దురలవాట్లకి దూరంగా ఉండాలన్నమాట. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ దురలవాట్లకు దూరంగా ఉంటే సగం క్యాన్సర్స్కి దూరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. భారతదేశంలో ఇవాళ మన పార్లమెంట్ కనుక ఒక లెజిస్లేషన్ చేసినట్టయితే ఎస్ ఇవాళ నుంచి రేపటి నుంచి టొబాకో అందుబాటులో ఉండదంటే పురుషుల్లో వచ్చే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ క్యాన్సర్స్ని మనం వైపౌట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ కూడా క్యాన్సర్ దారితీస్తాయి. ముఖ్యంగా హెపటైటిస్ ఇన్ఫెక్షన్ చాలా కామన్గా చూస్తుంటాం, hepatitis B, hepatitis C. Fortunately మనకి ఇప్పుడు యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో హెపటైటిస్ వ్యాక్సిన్ మన పిల్లలందరికీ ఇవ్వడం జరుగుతుంటుంది. బట్ హెపటైటిస్ సికి వైర వ్యాక్సిన్ లేదు కాబట్టి ఈ hepatitis B, hepatitis C infection ఉన్న వాళ్ళలో లివర్ ఫెయిల్యూరు, అలాగే లివర్ సెల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే హ్యూమన్ ప్యాపిలోమటస్ వైరస్, ఇది మన ముఖ్యంగా సౌత్ ఇండియాలో కోస్టల్ ఏరియాస్లో హ్యూమిడిటీ ఎక్కువ ఉన్న చోట తీర ప్రాంత ప్రజల్లో, ఈ especially people belonging to poorer sections of the society, వాళ్ళు హైజీన్, లేడీస్, గర్ల్స్, వాళ్ళు మిడిల్ ఏజ్డ్ విమెన్ సరి అయిన హైజీనిక్ ప్రికాషన్స్ తీసుకోకపోయినట్టయితే డ్యూరింగ్ మెన్స్ట్రల్ సైకిల్స్, పీరియడ్స్ టైంలో వాళ్ళలో ఈ హ్యూమన్ ప్యాపిలోమటస్ వైరస్, హెచ్పివి అంటాం, వైరస్ ఎక్కువ ఎక్కువగా వ్యాప్తి చెంది వాళ్ళలో ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి ఇప్పుడు ఈ వైరస్కి వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చింది. ఫార్చునేట్లీ మొన్న ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో our finance minister indicated that this vaccine would be made available to the entire women population of India free of cost. Probably రేపు ఎల్లుండో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో దీనికి సరి అయిన అమౌంట్ దాన్ని ఇచ్చినట్టయితే మనం మనకి ఈ క్యాన్సర్ని కూడా మనం స్మాల్ పాక్స్ని ఎట్లా ఎరాడికేట్ చేసామో, పోలియోని ఎట్లా ఎరాడికేట్ చేసామో, ఈ కామనెస్ట్ క్యాన్సర్ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని కూడా మనం పూర్తిగా ఎరాడికేట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
యా డాక్టర్ గారు, మీరు ఇప్పుడు రెండు రీజన్స్ చెప్పారు క్యాన్సర్ రావడానికి. ఒకటి జెనెటిక్ అయితే ఇంకోటి ఎన్వైర్న్మెంట్. ఇప్పుడు ఎన్వైర్న్మెంట్ కంట్రోల్ అంటే మన ఫుడ్ హ్యాబిట్స్లో, మన లైఫ్ స్టైల్లో చేంజెస్ తీసుకురావచ్చు. జెనెటిక్ అంటే వాళ్ళు ఎలా ముందు జాగ్రత్తగా రాకుండా ఉండాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందంటారు?
Genetic predisposition, risk reduction surgery madam. ఇప్పుడు ఈ ఉమెన్ అందరు కూడా మనం చాలామంది రిస్క్ అట్ రిస్క్ ఉన్న ఉమెన్కి ఐ సెపరేట్ స్పెసిఫిక్ గైడ్ lines ఉన్నాయి. ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఆ ఉమెన్ అందరికీ B R C one, B R C two mutation analysis చేసుకుని వాళ్ళ కనుక అది పాజిటివ్ ఉన్నట్టయితే, అంటే తల్లిదండ్రుల్లో అర్లీ ఏజ్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలోనూ, అలాగే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు బ్రెస్ట్ క్యాన్సర్ విక్టిమ్స్ ఉన్నప్పుడు, చిన్న వయసులో ఓవేరియన్ క్యాన్సర్ వచ్చినప్పుడు, ఈ స్పెసిఫిక్ గ్రూప్స్ ఉన్న వాళ్ళందరికీ ఈ జెనెటిక్ టెస్టింగ్ చేయించుకొని, ఇప్పుడు ఇండియాలో చాలా ఎకనామికల్గా అందుబాటులోకి వచ్చింది. ఈ జెనెటిక్ టెస్టింగ్ చేయించుకొని అది పాజిటివ్ ఉన్న వాళ్ళకి రిస్క్ రిడక్షన్ సర్జరీ, క్యాన్సర్ రాకముందే బయలాటరల్ మాస్టెక్టమీ అంటాం, స్కిన్ స్పేరింగ్ మాస్టెక్టమీ చేసి ఇంప్లాంట్ కనుక పెట్టేసేసినట్టయితే వాళ్ళ క్యాన్సర్ వచ్చే అవకాశాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే బయలాటరల్ ప్రొఫైలాక్టిక్ ఊఫరెక్టమీ అంటాం, రెండు ఓవరీస్ కూడా తీసివేయడం జరుగుతూ ఉంటుంది క్యాన్సర్ రాకముందే. అలాగే ఫెమిలియల్ ఎడినోమాటస్ పాలిపోసిస్ కోలి ఉన్న వాళ్ళకి ముందుగానే total proctocolectomy, RET gene positive ఉన్న వాళ్ళకి మెడులరీ కార్సినోమా రాకుండా ఉండటానికి ఇన్ఫాన్సీ అంటే ఫస్ట్ వన్ ఇయర్ లోపలే వాళ్ళకి టోటల్ థైరాయిడెక్టమీ చేయడం ద్వారా టోటల్ థైరాయిడెక్టమీ చేయడం ద్వారా అంటే థైరాయిడ్ గ్లాండ్ని పూర్తిగా తీసివేయడం ద్వారా మెడులరీ కార్సినోమా రాకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So identifying them is more important.
Right, thank you so much doctor గారు. క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి, నివారణ మార్గాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. Thank you so much. ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV nine.